హాయ్ అండి. ఎలా ఉన్నారు? ఈరోజైతే మరొక రెసిపీతో మీ ముందుకొచ్చేసాను. అదే పల్లీల నువ్వుల చిక్కీ. బ్లడ్ లేదని బాధపడే వాళ్ళు ఈ చిక్కీ చేసుకుంటే 3 నెలల బడి నిలువ ఉంటుంది. పిల్లలు కానీ, పెద్దలు కానీ రోజుకి 2 చొప్పున తిన్నారనుకోండి, బ్లడ్ ఆటోమేటిక్‌గా ఇంప్రూవ్ అవుతుంది. అదేవిధంగా ఆడవాళ్ళకి ఈ పల్లీల చిక్కీ చాలా ఉపయోగపడుతుంది. సో, ఈ రెసిపీ ఎలా చేయాలో ఇప్పుడు చూసేద్దాం.
ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసుకొని దాని మీద బౌల్ పెట్టుకొని ఒక కప్పు పల్లీలు తీసుకోవాలి. పల్లీలు మనకి పచ్చి వాసన రాకుండా చిన్న మంట మీద ఒక 10 నిమిషాలు వేయించుకోవాలి. చూడండి, ఇలా పొట్టు సపరేట్ అయ్యేంత వరకు మనం పల్లీలు వేయించుకోవాలి. వేయించుకున్న పల్లీలను పక్కకు తీసుకొని మరి అదే బౌల్ స్టవ్ మీద పెట్టి ఒక కప్పు నువ్వులు వేయించుకోవాలి. నువ్వులు కూడా మనం చిన్న మంట మీద ఒక 10 నిమిషాల దాకా వేయించుకోవాలి. ఇక్కడ నువ్వులు అనేది మనకి మాడకూడదు, మాడితే మనకి టేస్ట్ అనేది సరిగ్గా రాదు. అవి బాగా చిటపటలాడలాగా వేయించుకోవాలి. సో వేయించుకున్న నువ్వులను కూడా ఒక ప్లేట్లోకి పక్కకి తీసి పెట్టుకోవాలి. ఇప్పుడు మరి అదే ప్యాన్ పెట్టుకొని ఒక 3-4 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని అందులోకి ద్రాక్ష వేసి వేయించుకోవాలి. ఇక్కడ ద్రాక్ష అనేది ఆప్షనల్ అనమాట. మీ దగ్గర ఉంటే వేసుకోవచ్చు, లేదంటే ఆప్షనల్. నేనైతే ద్రాక్ష వేసుకుంటాను, ఎందుకంటే తినేటప్పుడు నములుతూ ఉంటే ఆ ద్రాక్ష టేస్ట్ అనేది మనకి చాలా బాగా కనిపిస్తుంది. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేసి చూడండి. చిక్కీ అనేది చాలా టేస్టీగా బాగుంటుంది. పిల్లలు కూడా ఎంతో ఇష్టంగా తింటారనమాట. సో ఆ ద్రాక్షని కూడా ఒక 5 మినిట్స్ చిన్న మంట మీదనే వేయించుకోవాలి. అలా వేయించుకుంటేనే ద్రాక్ష మనకి బాగా వేగుతుందన్నమాట. సో చూడండి, ద్రాక్ష అనేది అది లావ్ అయ్యేంత వరకు దాన్ని బాగా వేయించుకొని ఆ ద్రాక్షను కూడా పక్కకు తీసి పెట్టుకోవాలి. ఇప్పుడు అదే బౌల్ని స్టవ్ మీద పెట్టుకొని ఒక 2-3 లావు ముద్దలో ఉన్న బెల్లాన్ని యాడ్ చేసుకోవాలి. సో ఇక్కడ బెల్లాన్ని స్మాష్ చేసైనా తీసుకోవచ్చు, లేదంటే మనం అలా అయినా తీసుకోవచ్చు. నేనైతే అలానే తీసుకున్నాను. ఇది కరగడానికి టైం పడుతుంది, బట్ నేనైతే అలానే తీసుకున్నాను అనమాట. సో ఈ బెల్లం కొంచెం కరగడానికి ఒక చిన్న గ్లాస్ వాటర్ని అయితే యాడ్ చేయాలన్నమాట. ఒక చిన్న గ్లాస్ వాటర్ని యాడ్ చేసిన తర్వాత ఒక 10 మినిట్స్ దాన్ని అలానే వదిలేయండి. అది ఆటోమేటిక్గా మెల్ట్ అయిపోయి మనం బెల్లం పాకం అయితే ప్రిపేర్ అవుతుంది.
చూడండి, ఇంకా అక్కడక్కడ కొన్ని కొన్ని ఉండలు ఉన్నాయి.
సో వాటిని కూడా కరిగించే వరకు ఒక 5 మినిట్స్ అయితే వెయిట్ చేస్తాము. ఇప్పుడైతే చూడండి, ప్లేట్లో మనము ప్రిపేర్ చేసుకున్న నువ్వులు, పల్లీలు, ద్రాక్ష అయితే రెడీగా ఉన్నాయి. సో మన పాకం అయితే బాగా గట్టి పడిపోయింది అనమాట. సో ఇది పాకము కరెక్ట్గా ఉందో లేదా అని మనం టెస్ట్ చేసుకోవాలి. సో ఆ టెస్ట్ చేసుకోవాలంటే ముందైతే ఒక చిన్న బౌల్లోకి వాటర్ తీసుకోండి. ఆ బౌల్లోకి తీసుకున్న వాటర్లో ఈ పాకాన్ని అయితే వేయాలి. ఇప్పుడు చూడండి, ఆ పాకం మనకు గడ్డలా మారిందంటే మన పాకం అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఈ పాకంలోకి మనం ముందుగానే వేయించి పెట్టుకున్న మూడిటిని దాంట్లోకి అయితే వేసేద్దాము. వేసిన వెంటనే దాన్ని బాగా కలపాలి. ఎక్కడైనా ఆపామంటే అది గడ్డ కట్టిపోతుంది. సో మూడింటిని అయితే యాడ్ చేసుకుందాం ఇప్పుడు.
ఇలా యాడ్ చేసిన వెంటనే మనం బాగా కలుపుకోవాలి. ఎక్కడనేది మనము కలపడం ఆపకూడదు అనమాట. ఒక 5 మినిట్స్ మనం అలాగే బాగా కలుపుకొని ఆ తర్వాత దాంట్లోకి ఒక 2, 3, 4 టేబుల్ స్పూన్ నెయ్యి అయితే యాడ్ చేసుకుందాము. ఎందుకంటే ఎక్కడైనా ఇంకా మనకి ప్యాన్కి అంటుకొని ఉంటే అది నీట్గా బాగా వచ్చేస్తుంది. చూడండి, ఇక్కడైతే నేను నెయ్యి యాడ్ చేసేస్తున్నాను. యాడ్ చేసిన తర్వాత ఒక 2 టైమ్స్ మనం మళ్ళీ బాగా కలుపుకోవాలి. ఇక్కడ చూడండి, నేనైతే ముందుగానే ఒక ప్లేట్కి నెయ్యి రాసి పెట్టుకున్నాను అనమాట. సో నెయ్యి రాసుకున్న ప్లేట్లోకి ఈ మిశ్రమాన్ని అయితే ట్రాన్స్ఫర్ చేసేద్దాము. అలా ట్రాన్స్ఫర్ చేసిన వెంబడే చపాతీ తిక్కే కర్ర కానీ లేదంటే ఒక గరిటె కానీ తీసుకొని ఈవెన్గా దాన్ని స్ప్రెడ్ చేసుకోవాలి. సో అప్పుడైతే మనకి పీసెస్ కట్ చేయడానికి ఈజీగా ఉంటుంది. సో ఇలా అయితే మిశ్రమాన్ని బాగా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ఒక 10-5 మినిట్స్ దాన్ని అలాగే వదిలేయండి. తొందరగా అయితే ఇలా ప్లేట్లోకి షిఫ్ట్ చేసుకున్న తర్వాత దాన్ని ఒక 10-15 మినిట్స్ దాన్ని అలాగే వదిలేయండి. ఆ తర్వాత ఒక నైఫ్ తీసుకొని మనకి ఏ విధంగా కావాలంటే ఆ విధంగా పీసెస్ లాగా కట్ చేసుకోవచ్చు. లేదంటే దానిని ఉండల్లాగైనా చేసుకోవచ్చు. ఇక్కడ చూడండి, నేనైతే చిన్న ఉండల్లాగా ఒక 2-3 అయితే చేసి చూపిస్తున్నాను. చాలా అంటే చాలా వేడిగా ఉంది. సో అలాంటి టైంలోనే మనం దాన్ని ఉండలు చేసుకోవాలి. లేదంటే కొంచెం టైం క్రాస్ అయినా కానీ గడ్డ కట్టిపోతుంది అనమాట. సో నేను తొందర తొందరగా చేస్తున్నాను, చాలా వేడి ఉంది, చెయ్యి అయితే కాలిపోతుంది. సో ఇలా అయితే ఉండలు చేసి పక్కన పెట్టుకోవాలి. లేదంటే మనము పీసెస్ కట్ చేసుకొని చిన్న చిన్న పీసెస్ లాగైనా పిల్లలకి రోజు 2 లాగా ఇచ్చామనుకోండి, చాలా టేస్టీగా వాళ్ళు హ్యాపీగా తింటారనమాట. సో దీన్ని తినడం వల్ల పిల్లలకి చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. చూడండి, ఇప్పుడైతే ఒక 10-15 మినిట్స్ ఆగిన తర్వాత నేనైతే మళ్ళీ నైఫ్ తీసుకొని కట్ చేస్తున్నాను. మన పీసెస్ మన ఇష్టం అనమాట, ఎలాగైనా కట్ చేసుకోవచ్చు. కట్ చేసుకున్న దానిని నిదానంగా తీసుకోవాలి, అప్పుడైతేనే మన పీసెస్ నీట్గా వస్తాయి అన్నమాట. తొందరపడకండి, దానికి చాలా టైం పడుతుంది. సో దానిని అలా స్ప్రెడ్ చేసిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ వదిలేసి ఆ తర్వాత పీసెస్ని అయితే తీసేసుకోండి. ఇలా మన రెసిపీ అయితే కంప్లీట్ అయిపోయింది.
మీరు
కూడా ట్రై చేసి మీ పిల్లలకి పెట్టి టేస్ట్ ఎలా ఉందో నాకైతే కామెంట్ చేయండి. Thank you for watching my video.